TDP అభ్యర్థి రాఘవేంద్రరెడ్డికి మీరు ఓటు వేస్తే మీ దళివై రామయ్యను మోసం చేసిన వాళ్ళు అవుతారని ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అన్నారు. తారతమ్యం లేకుండా అందరూ వాల్మీకులందరూ మా కుటుంబ సభ్యులే అని ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. వైఎస్ఆర్సీపీ మంత్రాలయం అభ్యర్థి వై బాలనాగిరెడ్డికి ఘన స్వాగతం పలికిన కోసిగి మండల ప్రజలు. శుక్రవారం సాయంకాలం వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా కోసిగి మండల ఇన్ఛార్జ్ మురళీ మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మండల నాయకులతో మరియు కోసిగి సర్పంచ్ కుమారి అయ్యమ్మతో కలిసి అశేష జనవాళిని మధ్య ఆయన ఎలక్షన్ ప్రచారంలో భాగంగా రంగప్ప గట్టు దగ్గర నుండి భారీ రోడ్ షో నిర్వహించారు. కోసిగిలో ఎమ్మెల్యేకు అడుగడుగునా నీరాజనాలు. ముందుగా ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డికి అర్లబండ సింగిల్ విండో అధ్యక్షులు నాడిగేని నరసింహులు మరియు తన తనయులు భారీ గజమాలతో సత్కరించారు. అక్కడి నుండి రోడ్ షో ప్రారంభమైంది. సుమారు రంగప్ప గట్టు వద్ద నుండి కోసిగి ఆర్టీసీ బస్టాండ్ వరకు వేలాది మంది కార్యకర్తలతో ప్రజలతో కిక్కిరిసిపోయిన రోడ్ షో. ముస్లిం సోదరులు మార్కండేయ ఆలయం ముందు రోడ్డుపై భారీ గజమాలతో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డిని సత్కరించి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డిని నాలుగోసారి సైతం అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని వారు ఎమ్మెల్యేకు హామీ ఇచ్చారు. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ సమీపంలో కోసిగి దొరల వంశస్థుడు అయినటువంటి సుందర్ రాజ్ దొర క్రేన్ మిషన్తో భారీ గజమాలతో ఎమ్మెల్యేకు సత్కరించిన దొరల వంశస్థుడు సుందర్ రాజ్ దొర. అనంతరం స్టేట్ బ్యాంక్ సమీపంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి మాట్లాడారు. అదేవిధంగా కోసిగి ఆర్టీసీ బస్టాండ్ మీదుగా వైఎస్ఆర్ సర్కిల్ కు చేరుకున్న ఎమ్మెల్యే బాలనాగిరెడ్డికి మఠం బ్రదర్స్ మాజీ సింగిల్ విండో అధ్యక్షులు మంతేష్ స్వామి, యువ నాయకుడు జగదీష్ స్వామి డప్పు వైద్యాల మధ్య బాణాసంచాతో ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలుకుతూ ఆయనకు భారీ గజమాలతో సత్కరించారు. అనంతరం సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు నుండి పోలీస్ స్టేషన్ మీదుగా దొరల చావిడి వద్ద నుండి సిద్దప్ప పాలెంలో ఈ రోడ్ షో ఘనంగా నిర్వహించారు. అనంతరం కడాపాలెం నందు మారెమ్మ ఆలయం వద్ద లవకుశ ఈరన్న బ్రదర్స్ భారీ గజమాలతో డప్పు వాయిద్యాల మధ్య బాణసంచాలతో గజమాల వేసి సత్కరించారు. అనంతరం లవకుశ ఈరన్న, మేజర్ సర్పంచ్ కుమారి అయ్యమ్మ, నాడిగేని నాగరాజు, మాజీ జెడ్పీటీసీ దళవై మంగమ్మ మాట్లాడారు.
కొడలే కొడుతుంటే కోడెల్లే చూడు, సింహం కదిలిందిర సిద్ధానికి నేడు, జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు. జర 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 జెండెత్తర జై కొట్టరా, బాలనాగిరెడ్డి గారి ఫ్యానుకు ఓటెయ్యరా. మంత్రాలయ ఓటర నా మాట ఆలకించరా, మంచి గోరె నాయకుడు బాలనాగిరెడ్డిరా.
ఈ గ్రామానికి మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు ప్రతి వాడవాడకు ఫిల్టర్ నీళ్ళు కొలాయి రాబోతున్నాయి. ప్రతి రెండు రోజుల్లో వస్తాయి ఖచ్చితంగా. మరి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి కోసి గ్రామాన్ని ఎంతో అభివృద్ధి పరిచాడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి అక్క చెల్లెమ్మలు అన్నలు ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
కోసిగి మండలం నుంచి అందరూ వచ్చిన నాయకులకు, ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ ఒకటి గుర్తు చేయాలని ఉంది. మన బాలనాగిరెడ్డి గారు బీసీలని తక్కువ చూస్తాడంట టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. ఎక్కడ తక్కువ చూసినాడయ్యా బాలనాగిరెడ్డి గారు మన బీసీలని? అయ్యా, మీరు అలాంటి బీసీలకి నమ్మకం ఇచ్చిన వాళ్ళైతే రెండు వేల తొమ్మిదిలో దళవర్ రామయ్య నిలబడినాడు. మీరు అప్పుడు ప్రజారాజ్య పార్టీకి పోటీ ఎందుకు పోయినారు? మీరు ఇప్పుడు బుద్ధి ఉండే అడుగుతారా ఓటు? బీసీ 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 అంటారు, బీసీకి న్యాయం చేయలేదా బాలనాగిరెడ్డి గారు, జగన్ గారు? కానీ మా కుటుంబ సమస్య చెప్తున్నాను ఈరోజు. మా కుటుంబంలోనే ఒకసారి ఎంపీపీగా చేసినాడు బాలనాగిరెడ్డి గారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి సింగిల్ బెడ్ ప్రెసిడెంట్ గా చేసినాడు మా నాయన్ని. మరి మేము కూడా వాల్మీకులమే కదయ్యా. మరి బాలనాగిరెడ్డి గారు మమ్మల్ని గుర్తించారు కదా. మా బావ లవకుశ ఈరన్నని చిన్న వయసులోనే ఎంపీపీని చేసినాడు. మరి ఇంతకంటే ఇంకా చేసేవాళ్ళు ఎక్కడున్నారయ్యా వాల్మీకులకి? వాల్మీకులకి ఇంత సాయం చేస్తున్నా వాళ్ళు లేనిపోని అబద్ధాల మాటలు చెప్తున్నారు. మనకి వాల్మీకి వచ్చింది, ఈసారి వాల్మీకిని గెలిపించుకోవాలని చెప్తున్నారు. ఎవ్వరు వాళ్ళ అబద్ధాల మాటలు నమ్మొద్దండి. వాళ్ళు చెప్పే మాటలన్నీ అబద్ధాలు. వాళ్ళు వాళ్ళు నాయనకే కేడీసీసీ చైర్మన్ ఇచ్చింది మన ప్రభుత్వం కాదా, జగన్మోహన్ రెడ్డి కాదా?
ఆకలి రామరెడ్డి గారిని గుర్తించి కేడిసిసి చైర్మన్ చేసి బ్యాంకు చైర్మన్ చేసిన మన జగన్మోహన్ రెడ్డి కాదా? బీసీల్ని గుర్తించారు కదా మన జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మళ్ళీ ఇప్పుడు మన బాలనాగిరెడ్డితో పాటు మన వాల్మీకుడి చౌదరైన బిబి రామయ్య గారు గారిని రామయ్య గారు గారిని ఎంపీగా నిలబెట్టాడు. మరి మన వాల్మీకులు ఎక్కడ తక్కువ ఉన్నాం చెప్పండి? వాళ్ళు టీడీపీ వాళ్ళు టికెట్ ఇస్తే వాల్మీకులకి న్యాయము, మన జగన్మోహన్ రెడ్డి చేస్తే న్యాయం కాదా? వాళ్ళు చెప్పే మాటలన్నీ మిమ్మల్ని అబద్ధం మాటల్లో పెట్టి కన్ఫ్యూజ్ చేస్తున్నారు. వాళ్ళు బీసీల్ని బాగు చేసే వాళ్ళైతే వాళ్ళ ఇంటి దగ్గర ఐదు మందికి టీ కూడా ఇచ్చేవాళ్ళు కాదు ఇప్పుడు వరకు. ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ వచ్చేదని ఇర్ర వీగుతారు, ఎంతైనా డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు. బాగా సంపాదించుకున్నారు మన బాలనాగిరెడ్డి తోట నుంచి బాగా సంపాదించుకున్నారు. తినండి, బాగా ఇస్తే తినండి. ఓటు మాత్రం రెండు ఓటలు వేస్తే మన ఫ్యాన్ గుర్తుకేస్తే వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తాలి.
నా కుమారుని పంపిస్తాను ఈ గ్రామానికి. అలాగే బీసీ అనేది మాత్రం ఏ కోసాన్ని మనసులో పెట్టుకోవద్దండి. బీసీలు మనము, మీరం నా గోత్రం మీ గోత్రం అన్నీ ఒకటే గోత్రాలే, మనం పెట్టుకునే గోత్రాలు ఇవన్నీ, అంతే తప్ప ఇవన్నీ మా ఇప్పుడు వస్తారు మామ చిన్నాయన అక్క ఎక్కడెక్కడ ఇన్ని రోజులు మాధవరం నుంచి వచ్చి మామ చిన్నాయన అక్క నేను ప్రసక్తే లేదు. సీదా వస్తే మన ముద్రెడ్డింటికి పోవడము, లేకపోతే ఊరికి పోవడము. మరి ఇప్పుడు ఇప్పుడు అందరు గుర్తుకొస్తారు, అక్క ఎక్కడ, చిన్నమ్మ ఎక్కడో, మామ ఎక్కడో. అబాబాబాబాబా వాళ్ళతో నేర్చుకోవాలి, మనం చాలా నేర్చుకోవాలి. ఏమనుకున్నాను నేను, చాలా నేర్చుకోవాలి. నేను అదే చెప్తున్నా, ప్రతి గ్రామంలో మీ దగ్గరకు వస్తారు అక్క చిన్నమ్మ అత్త అనే లోపలే మీరు ఐస్ కరిగినట్లు కరగొద్దండి. వాళ్ళ మాటలు ఐస్ ఇప్పుడు ఆ మీట రాయి అవుతుంది ఐసే, అది గుర్తు పెట్టుకోండి అని కూడా చెప్పడం జరుగుతుంది. మీరు మాత్రం నిజంగా కోసిగి హెడ్ క్వార్టర్ కానీ కోసిగి మండలం బీసీ నాయకులు అన్ని వర్గాల వారు, అంటే ఈ మండలంలో బీసీ ఒకటే కాదు అన్ని వర్గాలు గుర్తు పెట్టుకోవాలి. దళవాల రామయ్య సోలిచ్చాడు కాబట్టి తప్పకుండా మా మండలం నీకు మెజార్టీ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత బీసీ ఎస్సీ మైనార్టీస్ అందరికీ ఉందని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ముప్పై ఏళ్ళు సర్పంచ్. జగనన్న వచ్చిన తర్వాత జగనన్న కాలనీ నేను ఇప్పించిన. మన పార్టీలో ఉన్నాడని ఏదో మంచి కుటుంబం కదా అని వాళ్ళు చెప్తే వాళ్ళ మనుషులకి వాళ్ళు చేసుకున్నాడు. అలాగే వాళ్ళ ఊర్లో ట్యాంక్ ఓహెచ్ఆర్ ట్యాంక్ కట్టుకునే చేతకాల, అది నేనే తెచ్చాను. సంపు పెద్ద సంపు కట్టించాను. అది గుర్తుకు రావడంలో ఆయనకు. ఆయన గ్రామానికి ఆయన సేవ చేసుకోలేడు. కానీ వచ్చిన తర్వాత పదహైదు సంవత్సరాలు ఏం చేశాడు? పదహైదు సంవత్సరాలు ఏం ఇదే మాట కానీ వేరే మాటే లేదు. పదహైదు సంవత్సరాలంటే రెండు వేల తొమ్మిదిలో ప్రతిపక్షంలో ఉన్నా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఆయన ఏ పార్టీలో ఉన్నాడు? టీడీపీలో ఉన్నాడు. మళ్ళీ ఆ రోజు ఎందుకు చేసుకోలే ఆయన అభివృద్ధి? ఆ రోజు ఎందుకు బీసీలు అంతా గుర్తుకు రాలే? ఆ రోజు గుర్తుకు రాలే. ఈ ఆయన సొంత గ్రామాల్లో పోయి అడిగితే మీ వాల్మీకి సోదరులే చెప్తారు ఆయన గురించి. ఏం చేశాడు? ఈయన ఏమి చేయలేదు, అందరినీ పోయి చేశాడని. పక్కన పక్కన పాపము మన ఫ్యాక్టరీ ఉంది లక్ష్మారికి, భూములన్నీ పాడైపోతున్నాయి, వాళ్ళకు పదివేలు ఇప్పిస్తున్నాడు. దాన్ని మా ప్రదీప్ రెడ్డి పోయి కొట్లాడి మా రైతులకు ఇరవై ఐదు వేలు ఇస్తే సరే, లేకపోతే ఫ్యాక్టరీ బంద్ చేస్తా అంటే ఇరవై ఐదు వేలు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఏమి మాట్లాడలేక ఊరుకున్నాడు. ఆయన ఇంటిలో ఇప్పుడు ఒక మాట చెప్తా, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఇంటిలో వాళ్ళ తాత వాళ్ళ నాయన వాళ్ళు కూడా పనిచేసేవాళ్ళు ఇప్పటి వరకు. వాళ్ళ భూమి కూడా కాంపౌండ్లోకి వేపించాడు బాబు, ఫ్యాక్టరీలోకి. ఏం తెలియక వాళ్ళు ఊరుకున్నారు. ఆ తర్వాత తెలిసి రెడీగా మాదే కదా భూమి అంటే పట్టించుకోలే. రోజు పొద్దు చేద్దాం, రేపు చేద్దాం, ఈ పొద్దు చేద్దాం, రేపు చేద్దాం. లాస్ట్కి నా దగ్గరకు వచ్చాడు. చెప్పాను ప్రదీప్ రెడ్డికి, ఆ భూమి ఉంది, దాని ముందు కాంపౌండ్ పాలు కొట్టేయమన్నాను. కాంపౌండ్ కబులు కొట్టి ఈరోజు ఆ భూమి ఇప్పించాను. మరి నీ నిజమైన నైతివంతుడు న్యాయస్థుడైతే నీ గ్రామంలో నీతో నీ కోసం ముప్పై ఏండ్లు నీ పని చేసిన వాళ్ళకే సేవ చేయలేవు నువ్వు. వచ్చిన తర్వాత సేవలు చేస్తాను చేస్తాను చేస్తాను, ఎన్నో అభివృద్ధి చేస్తాడంట. ఆయన ఊరు చేసుకోమని అడగండి మీరు. ఈసారి వచ్చాడు మళ్ళా అడగండి, ఏం అభివృద్ధి చేసావా నీ గ్రామానికి అని. ఏమీ చేయలేడు. అది గుర్తు పెట్టుకొని ఆయన నిజంగా కావాలంటే ఊహించారు. సినిమా పక్కనే కడుతున్నారు చూడండి మీరు, సంపు కడుతున్నారు. పోయేటప్పుడు మంత్రాలయం పోయేటప్పుడు ఇండ్లు కడుతున్నారు ఎస్సీ కాలనీ వాళ్ళందరూ. అవన్నీ ఎవరిచ్చింది? మనం ఇచ్చింది. కానీ ఈరోజు గొప్పలు చెప్పుకుంటాడు, సిగ్గుండాలి. చెప్పినప్పుడు జగన్ కాలనీ అని ఉంది పేరు, దానికి నీ పేరు కాదే ఉండేది. అది గుర్తు పెట్టుకొని మాట్లాడాలి తప్ప నీ ఆధారంలోనే నువ్వు చేసుకోలేని వ్యక్తి నేను వచ్చిన తర్వాత ప్రతి అభివృద్ధి చేస్తా, ప్రతి అభివృద్ధి చేస్తాను. ఏం అభివృద్ధి చేయడు, ఒకటే అభివృద్ధి.
తినే అభివృద్ధి అది ఆయన వాళ్ళ ఆశ ఆలోచన. దయచేసి మీరు వాళ్ళ గురించి బీసీ సోదరులు నేను చెప్తా, నిజంగా మీరు నా కుటుంబ సభ్యులు, వాల్మీకి సోదరులైన నా కుటుంబ సభ్యులే. నేను ఎప్పుడు ఎవరిని వేరే కులాలుగా వేరే ప్రాణిగా ఆలోచన చేయలేదు. నేను ఎప్పుడు మీరు చూసారా ఎప్పుడన్నా ఒక బీసీలు వీళ్ళు ఎస్సీలు వీళ్ళు ఏదైనా ఎప్పుడు ఆలోచన చేయలే. దయచేసి మీరు కూడా ఆలోచన చేసుకోవాలి, మా రెడ్డి ఎలాంటి వాడు, మా రెడ్డి కుమారుడు ధరణి రెడ్డి మీదే ఎట్లుంటాడు, అవన్నీ ఆలోచన చేసుకొని తప్పకుండా మీరు మాత్రం ఓటు వాళ్ళ మాటలు నమ్మి మోసపోతురా మీ దల్వా మీ దల్వాల రామయ్యకు మోసం చేసినట్లు మీరు, నాకు కాదు మీ దల్వాల రామయ్యకు. అది గుర్తు పెట్టుకొని మీరు బీసీ సోదరులంతా తప్పకుండా రెండు ఫ్యాన్ గుర్తు చేయాల్సిందిగా కోరుతూ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు రాలేదు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంత అభిమానం ఉంది నా కోసి మండలంలో. టీడీపీ వాళ్ళు కథలు కథలుగా చెప్పుకోబోతున్నారు. నేను చెప్తున్నా మా ఈ మా నేను చెప్తున్నా మా బీసీ సోదరులు, మా ఎస్సీ, మా మైనార్టీ, మా అన్ని వర్గాల వారు నన్ను కాదని ఓటేసే ప్రసక్తే లేదని చెప్పాను. ఎందుకంటే అంత నమ్మకం ఉంది నాకు ఈ కోసిగి మీద. ఎప్పుడు మా కోసి మెజార్టీ ఇస్తూనే ఉంది. అనుకుంటున్నారు వాళ్ళు ఈసారి మాకు వస్తుందని. వాళ్ళు చేసే మాటలు మనం వినింటారు. మొన్న వాళ్ళు చెప్పిన మాటలు, దౌర్జన్యం మాటలు అన్నీ మీరు విన్నారు. కానీ మూడు సార్లు నేనున్నా ఏ ఒక్కరిని కూడా దౌర్జన్యం చేయమని ఎప్పుడూ చెప్పలేదు. వాళ్ళు మాత్రము వాళ్ళే లోపలికి వేస్తారంట, వాళ్ళే కొట్టి మళ్ళీ బయటికి ఇడిపిస్తారంట. వాళ్ళు చేసే పని అవే అదే నేను చెప్పేది. అలాంటి పనులు వద్దు. మా పక్క కూడా మా బీసీలు ఉన్నారు, అలాంటి దౌర్జన్యాలు చేయడం లేదని చెప్తున్నాను. ఎందుకు అలాంటి దౌర్జన్యాలు ఉంటే ఈ రోజు ఈ ప్రజాబలం ఉండేదా అని అడుగుతున్నాను. తెలుసుకోవాలి, మంచితనాన్ని చూసుకోవాలి తప్ప ఎప్పుడు దౌర్జన్యమే పనిచేస్తుందని ఆలోచన చేయకూడదు. అది వాళ్ళ ఆలోచన, గుర్తుపెట్టుకోండి. మొన్న మీకే తెలిసింటుంది, చాలా మాట్లాడారు ఇక్కడ. వాళ్ళు ఏదో పెద్ద గొప్ప మాట్లాడితే గొప్ప అనుకుంటున్నారు తప్ప దాని నుంచి ఏమీ ఫలితం లేదని అర్థం కావడం లేదు వాళ్ళకు.
ఎవరు పడితే వాడు మైక్ తీసుకోవడం మాట్లాడడం, ఎవరు పడితే వాడు మైక్ తీసుకోవడం మాట్లాడడం చూస్తా ఉంటారు. ఐరన్ కల్లా పోతారు, శ్రీనివాసరెడ్డి ఊరు విడిపిస్తామంటారు. అయ్యా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మీ మీ పార్టీనే కదా, మరి ఆ రోజు ఎక్కడ పోయిండ్రో విడిపించే పాళేగాళ్ళని నేను అడుగుతున్నా. ఇలాంటి దౌర్జన్యాలు మాటలు మాట్లాడకండి. మీరు వచ్చింది ఓటు, మనం నేను వచ్చినా నువ్వు వచ్చినా ఓటు అడుక్కునే దానికి వచ్చాను తప్ప మనం ఒక బిచ్చగాళ్ళు ఉన్నట్లు ఇప్పుడు అది గుర్తు పెట్టుకోవాలి. అది పోయి మీరు దౌర్జన్యంగా మాట్లాడితే ప్రజలు భయపడతారు అనుకున్నావా? వాళ్ళు భయపడరు. వాళ్ళు చేయాల్సిన పని పదమూడో తారీఖు ఏం చేయాలో ఆ పని చేసి చూపిస్తారు మీ అందరికీ. మీరు ఆలోచన చేసుకోవాలి. కోసి టౌను మండలము ప్రజలు ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందనేది ఒక్కసారి మీ మనసులో ఆలోచన చేసుకుంటే తప్పకుండా రేపు పదమూడో తారీఖు మీరు కూడా ఆలోచన చేసుకునే ఓటేస్తారని చెప్తున్నాను. గుర్తు పెట్టుకోవాలి మీరు అందరూ. వాళ్ళు దౌర్జన్యాలు మనమే భయపడము, కానీ మనకు అలాంటి వద్దు అని చెప్తున్నా అంతే తప్ప నేను గలాటాలు పెట్టాలనుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరు ఉండేవాళ్లే కాదు. అలాంటివి ఎందుకు మనకు? అందరూ మన వాళ్ళే అనుకొని పోయేవాడు మా జగన్మోహన్ రెడ్డి. అలాంటప్పుడు ఆయన పద్ధతిలో పోయే అలవాటు మనకు కూడా వచ్చింది. అంతేగాని పేదలకు మంచి చేయాలి తప్ప పేదలకు పథకాలు చేస్తామని చెప్పండి, పేదలకు పథకాలు ఇప్పిస్తామని చెప్పండి, ఇంకా మీరు చేసే మంచి పనులు చెప్పుకోండి తప్ప మేము వస్తే ఈ పని చేస్తాం, అంగుళ్ళన్నీ బంద్ చేస్తారంట. రెండు వందల నలభై అంగులు గిరాకీ వ్యాపారం అంట. అంటే అలాగే ప్రతి షాపుకే వ్యాపారం పెడతారు. ఇంకా ఇది వాళ్ళ పని. అలాంటి పని ఇది చేస్తున్నారు వాళ్ళు. దయచేసి మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ మండలం ప్రశాంతంగా పెట్టాను, ఇదే ప్రశాంతత కావాలని మన మనసులో ఉంటే రేపు పదమూడో తారీఖు తప్పకుండా రెండు ఫ్యాన్ గుర్తు ఓటేయాలి మీరు. ఒకటి మీ వాల్మీకి సోదరుడు బివై రామయ్యకు, ఇంకోటి మీ మనిషి అనే మీ బాలనాగిరెడ్డి. చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను ఎంత అధికారం ఉన్నా, ఎన్ని నాతో డబ్బులున్నా నాకు అహంకారం లేదు. నాకు నా ప్రజలే ముఖ్యము. నేనైతే చెప్తున్నా, నా బీసీ సోదరులు, నా ఎస్సీ సోదరులు, నా మైనార్టీ, నా అన్ని వర్గాల వారు, నేను అందరికీ ఒకటి అడిగేది, నేను మీరు పెట్టిన భిక్షతోనే మూడు సార్లు ఎమ్మెల్యేగా అసెంబ్లీలో కూర్చున్నా.
ఇప్పుడు కూడా మీ భిక్షతోనే నాలుగోసారి కూడా కూర్చుంటాన్ని సభాముఖంగా తెలియజేస్తున్నా. అంతే తప్ప దౌర్జన్యం మాటలు ఏదో పది మంది పది మాటలు మాట్లాడుకుంటా దానికి పెద్ద ఎవరో చిన్న ఎవరో కూడా తెలియని పార్టీ అది. దానికి ఒక క్రమశిక్షణ ఉందంట. ఆ క్రమశిక్షణ నేర్పించాడంటే చంద్రబాబు నాయుడు. ఎక్కడ క్రమశిక్షణ నేర్పాడయ్యా మీకు? వాళ్ళని కొడతాం, వీళ్ళని చంపుతాం, వాళ్ళని ఇది చేస్తాం, ఇవి చెప్పాడు చంద్రబాబు నాయుడు మీకు చేయమని, లోకేష్ బాబు చేయమని. అలాంటి జగన్మోహన్ రెడ్డి మా కడప పులి అనుకుంటే మీరు ఒక రోజు కూడా ఉండరు. కానీ అలాంటి వ్యక్తే మంచితనానికి పోవాలి, ప్రజలకు పార్టీలకు అతీతంగా ప్రజలందరూ బాగుండాలి అని కోరుకునే వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి, ఈ బాలారెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరు ఆలోచన చేసుకోండి, ఎవ్వరు కూడా ఆలోచన చేసి దానికి భయపడకండి. భయాన్ని భయంతోనే పోగొట్టాలి మనం. భయపడుతున్నట్లు భయపడిస్తూనే ఉంటారు, భయపడకూడదు. మనం తప్పు చేసినప్పుడే భయపడాలి తప్ప ఎప్పుడు భయపడకూడదని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా దగ్గరైనా ఇంకొకరి దగ్గరైనా తప్పు చేసినప్పుడు భయపడాలి తప్ప తప్పు చేసినప్పుడు ఎవరికి భయపడకండి, నాతో సహా చెప్తున్నా మీకు. మీరు ఎప్పుడూ ఆలోచన చేసుకొని తప్పకుండా రేపు పదమూడవ తారీఖు మాత్రము నా కోసి మండల ప్రజలు ఈసారి అన్ని అన్ని మండలాల కంటే మెజార్టీ ఉంటుందని నమ్మకం నాలో ఉంది, తీసుకొస్తారనే నమ్మకం కూడా నాకుంది. తప్పకుండా ఈసారి ఈ కోసి మండలము తప్పకుండా నాకు మంచి మెజార్టీ ఇస్తుంది. మీకు ఏ పనులు కావాలన్నా తప్పకుండా చేయిస్తా. మీకు ఎప్పుడు ఎప్పుడు అర్ధరాత్రి ఫోన్ చేసినా పని చేస్తా. మీ గ్రామంలో ఈ గ్రామంలో ఇన్ని రోడ్లు వేపించిన నాయకుడు నేనే అని చెప్తున్నా ఈ సభాముఖంగా. సొంతము ఆయన ఉన్న కొండనగేరిలోనే రోడ్లు వేపించలేకపోయాడు, నీళ్లు ఇవ్వలేకపోయాడు. అలాంటి వ్యక్తులు మేము వచ్చిన తర్వాత చించుతాం, పొడుస్తాం. ఏం చించరు, మిమ్మల్ని చించుతారు అంతే. ఆ ఇది వాళ్ళ పద్ధతి. అలాంటి వాళ్ళు కావాలా? మంచితనంగా అందరినీ పలకరించి మాట్లాడే వ్యక్తి కావాలి. ఒక్కసారి మీరే ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకొని మీరు తప్పకుండా మీ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, మా ప్రజలకు చెప్పు, మళ్ళా వాలంటరీ వ్యవస్థ వస్తుంది, అవ్వాతాతలు కుర్చీ వేసుకొని కూర్చొని ఫ్యాన్ కింద చల్లగా ఇంటికి పంపిస్తా అని చెప్పాడు.
అలాగే మీకు చెప్పమన్నాడు, అవ్వో రైతులకు అందరికీ ఏమి రావాలన్నా చేస్తా ఈసారి. ఎందుకంటే రెండు సంవత్సరాలు మనము కరోనాతో ఇబ్బంది పడ్డాము, అభివృద్ధి కొంచెం తక్కువే చేశామని కూడా చెప్పుకోండి, తప్పు లేదని చెప్పాడు. అలాంటి దమ్ము ధైర్యం ఉన్న మా జగన్మోహన్ రెడ్డి. రేపు మాకు మళ్ళీ ఐదు సంవత్సరాలు వస్తుంది కాలం. ఐదు సంవత్సరాలు అభివృద్ధి పథకాలు రెండూ చూపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీ కోసిగి మండలంలో అభివృద్ధి జరిగినంత వేరే మండలాలు కూడా చేయలేదు, నా సొంత మండలం కూడా చేసుకోలేదు ఈ సభాముఖంగా. ఎందుకంటే నాకు నాలుగు నా కండ్లే, ఎందుకంటే ఏ మండలాన్ని నేను ఇది చేసుకోలేను. అందుకే ఇది ఎంతో వెనకబడిన మండలం, ఇది దీన్ని అభివృద్ధి చేయాలి, చేసి చూపించాలి. మాకు మొన్ననేమో అన్నారు నా కుమారుని రజనీరెడ్డి, నీళ్లు ఇడిస్తేనే వస్తా అన్నాడు. మాట మీదే నిలబడ్డాడు నా కొడుకు, గుర్తు పెట్టుకోండి, నీళ్ళు విడిస్తేనే వస్తా అన్నాడు. ఇంకా నీ ఎందుకంటే మనకు వర్షాలు లేక బోర్లు ఇదై అక్కడ పులిగా నీళ్లు తగ్గిపోయి ఇడలేకపోయాను. ఒకటే చెప్పాడు నాకు, పోయిరా ఇప్పుడు ఫిల్టర్ పెట్టి పెట్టి నీళ్లు ఇడుస్తా ఉంటే అలాంటి దానికి ఒప్పుకోను అయినా నేను, నీవు తప్పకుండా భూగాంచారు పైపులు వేసి మళ్ళా ఫెన్సింగ్ వేయి, అప్పుడు నా ప్రజలు నీళ్ళుడు, అప్పుడు నేను వస్తా అన్నాడు. వాళ్ళేదో తెలుగుదేశం వాళ్ళు చెప్పారు, ఒక్క కాలు కూడా పెట్టాను నేను కోసిగిలో మాట ఇచ్చిన తర్వాత అన్నాడు. ఈరోజు గుర్తుపెట్టుకోండి, మాట మాట నిలబడే వ్యక్తులు మేము, మా కుటుంబము. నా కుమారుడైనా ఇంక నాన్న కుమారుడైనా ఎవరైనా మాట ఇచ్చిన తర్వాత మాట నిలబెట్టుకునే కుటుంబం మాది. వచ్చినాడా ధరణిరెడ్డి చెప్పండి? రాలే. ఎందుకురా మీరు అడిగితే కూడా ఏం చెప్తున్నాడు? మీ గ్రామానికి నీళ్ళు ఇచ్చే వరకు నేను వచ్చేదే లేదు, మా నాన్న కాదు ఎవరు చెప్పినా రానని చెప్పాడు. అదే వేరే మండలాలు పోతా అన్నాడు. మన నిన్న కౌతాల మండలం పోయాడు. కాళ్ళు నొప్పున్నా కూడా నా తండ్రి కోసం నేను పోతా అని చెప్పి కౌతాల మండలం పోయొచ్చాడు. కౌతాల మండలంలో బ్రహ్మరథం పట్టారు. అక్కడ కూడా ఎక్కడ పోయినా మా ప్రేమ మా అభిమానం మా ప్రజలకు ఉంది కాబట్టి నేను మళ్ళా ధరణిరెడ్డి రానియాలి, మీ కోచింగ్లో కాలు పెట్టేయాలని నా ఆశ కూడా నేను చెప్తున్నా ఈరోజు. తప్పకుండా రేపు వర్షాలు వచ్చి మనకు ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్షాలు గ్యారెంటీ వస్తాయి. నిన్ననే కౌతాలంలో మనం పోతేనే వర్షం పడింది అంటే శుభ సూచకం స్టార్ట్ అయింది మనకు. మనము మళ్ళా జెండా ఎగరేస్తాం. ఏ వాళ్ళు చెప్తున్నారు ఈసారి వైఎస్ఆర్ జెండా పెరిగి టీడీపీ జెండా పెడతామని. నా ప్రజలున్నంత వరకు, నేనున్నంత వరకు ఎవ్వరు నా జెండా పెరగలేని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఒకటే గుర్తు పెట్టుకోవాలి టీడీపీ వాళ్ళు, మీరు దౌర్జన్యం మాట్లాడకండి. ప్రజలను దగ్గర తీసుకొని ప్రేమతో ఓటేయించుకోవాలి తప్ప ప్రజల మీద దౌర్జన్యాలు పోతే ప్రజలు మీకు ఏం చేయాలో అదే చేస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. గుర్తు పెట్టుకొని జాగ్రత్తగా మెలగండి అని చెప్తున్నా. ఎక్కడ పడితే అట్లా మాట్లాడితే ఇక్కడ ఏమి మేము గాజులు తొడుక్కోలేదు ఏమి, ఎందుకంటే వద్దు వద్దు అనుకుంటూ పోతున్నాం తప్ప మీరంతా రెండు వేల నాలుగులో గ్రామాలు వదిలి వెళ్ళిపోయిన వాళ్ళే తెలుసా? తెలుసు కదా. మరి ఆ రోజు మరి ఎంత చెప్పేవాళ్ళు వీళ్ళు, ఎంత చెప్పేవాళ్ళు, మళ్ళా మీ అందరినీ మడుక్కొని మొక్కుకొని వచ్చి గ్రామాలు చేరారు. ఈ రోజు మళ్ళా వాళ్ళే చలాయిస్తున్నారు ఈడ. అది గుర్తుపెట్టుకొని దయచేసి రేపు రాబోయే ఎలక్షన్ పదమూడు అంటే మనకి ఇంకెక్కడ శని ఆది సోమ మూడు రోజులు, మూడు రోజుల్లో అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది. ఇప్పుడు పోతేనే ఇంటికి పోతాం, ఎంతో వేడి.